హాయ్ అండి. ఇవాళ పార్లర్ మాత్రం దగ్గర దగ్గర ఒక 20 డేస్ తర్వాత, అంటే 1 మంత్ అయిపోయిందనుకోండి దగ్గర దగ్గర. ఆ తర్వాత పార్లర్ ఓపెన్ చేస్తే మా పార్లర్ ఎంత గందరగోళంగా, ఈ జ్యువెలరీ ఎంత గందరగోళంగా ఉందంటే, ఎందుకంటే మా పార్లర్‌లో ఎలుకలున్నాయన్నమాట. ఎలుకలంటే అవి జ్యువెలరీని అలాంటివేం చేయవు. కానీ కిందంతా గందరగోళం చాలా చేసి పెట్టేస్తాయి. వాటికి అందుబాటులో ఏదైనా పేపర్స్ అవి దొరికాయంటే ఎంత గందరగోళం చేస్తాయంటే, నా అదృష్టం ఏందంటే అదే జ్యువెలరీ జోలికి ఏదైనా మనం ఇంపార్టెంట్ థింగ్స్ వాటి వరకు అస్సలు వాటి జోలికి రావు. ఈ జ్యువెలరీస్ అంతా చాలా ఇంపార్టెంట్ అనమాట ఇప్పుడు నాకు. నాకు కాలు ఒక పక్క బాగలేదు. కానీ తప్పదనమాట. ఒక అమ్మాయిని అపాయింట్ చేసుకున్నాను పార్లర్‌లో. మెయిన్ పార్లర్ అంతా ఎట్లంటే అట్లా గందరగోళంగా ఉండింది. పార్లర్ చూడంగానే ఇసుగనిపించేసింది. ఆ అమ్మాయి ఒక పక్క క్లీన్ చేసుకుంటుంది. నేను మాత్రం ఒక పెళ్లి కూతురు వస్తుంది. ఆ అమ్మాయిది దగ్గరలో ఎంగేజ్‌మెంట్ ఉందనమాట. వాళ్ళది ఫేషియల్, జ్యువెలరీ సెలక్షన్ అన్నీ ఉన్నాయి. సో, అందుకోసం చాలా రోజుల తర్వాత పార్లర్‌కొచ్చాను కదా! సో, ఇంకా జ్యువెలరీస్ అన్నీ బయటకు తీస్తే అసలు ఎలా పడితే అలా ఉన్నాయి. ఇవన్నీ సెట్ చేయడానికి చాలా టైం తీసుకుంటది నాకు. అంటే సర్దేటప్పుడు ఒక్కొక్కసారి వేరే జ్యువెలరీవన్నీ వీటిల్లో సెట్ చేసేస్తాము. మాటీలు వేరేవి దీంట్లోకి వచ్చేస్తాయి. దండలు దీని సెట్‌వి ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోయి ఉంటాయి. అలా ఉంటదనమాట. సో, ఇవన్నీ జ్యువెలరీస్ చూస్తూ ఒక్కొక్క మెమరీస్ ఆలోచిస్తూ ఉన్నాననమాట. ఈ జ్యువెలరీస్ అనేది ముఖ్యంగా ఇప్పుడు నేను పట్టుకోండే హారం అయితే ఇవి లాస్ట్ టైము కరోనా అప్పుడు మేము హైదరాబాద్‌లో ఉన్నాం. అంటే తెల్లారితే లాక్‌డౌన్ పడద్ది. అలాంటి సిట్యుయేషన్‌లో మేము హైదరాబాద్‌లో ఉన్నాం. లాక్‌డౌన్ పడద్దని కూడా మాకు తెలీదు. అప్పుడు కరోనా ఫస్ట్ వేవ్ అనమాట. మాకెంత లక్కీ అంటే ఈ జ్యువెలరీస్ అంతా ఒక 1,00,000 కొనేసాము హైదరాబాద్‌లో. లక్కీ ఎందుకంటే, అంటే కొనేసింది మ్యాటర్ కాదు. కొనేసైతే అప్పుడు కొంచెం లాసే అయ్యింది. ఎందుకంటే ఆ టైంలో ఫస్ట్ వేవ్ కరోనా పడంగాల్నే మేకప్స్ అన్నీ టక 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 క్యాన్సిల్ అయిపోయాయి. ఇదిగోండి ఓ పక్క అమ్మాయికి ఫేషియల్ చేస్తూ ఉంది మా స్టాఫ్ మాత్రము. క్యాన్సిల్ అయిపోయింది పక్కన పెడితే, ఆ ఒక్కరోజు మేము అక్కడి నుంచి రాలేకపోయి ఉంటే ఫుల్ లాక్‌డౌను ఫస్ట్ వేవ్ అప్పుడు. ఇంకా అసలు రాకపోకలు ఇంక 1 మంత్ వరకు లేదనమాట. అలాంటి సిచ్యువేషను. కానీ మాకు ఇవన్నీ జరుగుతాయని తెలియక 1,00,000 రూపాయలు ఎత్తుకెళ్ళి ఈ జ్యువెలరీ అంతా ఏందో చాక్లెట్లు కొన్నట్టు కొనేసాము. చాలా ఇష్టపడి కొన్నాను ఇవి. చాలా యూనిక్ స్టైల్లో ఉన్నాయి. రెగ్యులర్గా గోల్డ్ అనేది చాలా పెట్టుకుంటారు మా క్లయింట్స్ కూడా, పెట్టుకోరని కాదు. ఒక్క సైడ్ రెడ్డీస్ క్లయింట్స్ కొంతమంది ఇవి ఎక్కువ ఇష్టపడేవాళ్ళు అనమాట. సో, నేను అందుకని ప్రతి ఒక్కటి అంటే రెగ్యులర్ స్టైల్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చూస్ చేసి చూస్ చేసి జ్యువెలరీ, వైట్ జ్యువెలరీ అనేది తీసుకొచ్చాను. అసలు ఎంత బాగున్నాయంటే ఆ టైంలో. కాకపోతే అప్పుడు మాకు బాధ ఏంటంటే అదే. ఆ తర్వాత క్యాన్సిల్ అయిన పెళ్ళిళ్ళైనా మళ్ళీ ఓకే, అంటే లాక్‌డౌన్ పోగానే ఓకే అయ్యాయి. మేము చేశాను మేకప్స్, నాకేమి ఎక్కడా లాస్ అవ్వలేదు. కానీ ఆ టైంలో 1,00,000 అంటే ఆ లాక్డౌన్ టైంలో అసలు అప్పుడు డబ్బులకి ఎంత ఇబ్బంది పడ్డారంటే అందరూ, ఆ టైంలో టక్కని ఖర్చు పెట్టేసాం కదా. సో ఖర్చు పెట్టేసిన మూమెంట్ వెనక్కి రాదు. కానీ జ్యువెలరీ చూసినప్పుడు మాత్రం ఓ పక్క బాధ అనిపిస్తుంది, ఓ పక్క చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ జ్యువెలరీస్ మనకి ఇక్కడ దొరకవు, దొరికినా చాలా కాస్ట్ ఉంటాయి. మాకు అక్కడ ₹1,00,000 పడ్డవి ఇక్కడ 2 లక్షలు ఉంటాయి. ఫినిషింగ్ చూస్తే చాలా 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 బాగుంటుంది. ఎప్పుడు వీటిని చూసినా హ్యాపీ అనిపిస్తుంది, మంచి జ్యువెలరీ తెచ్చుకున్నాము అనిపిస్తుంది. ఇప్పుడు ఈ అమ్మాయికి ఫేషియల్ అయిపోతే, ఓ పక్క ఫేషియల్ జరుగుతుంది, ఈ అమ్మాయికి ఫేషియల్ అయిపోతే ఆ అమ్మాయి జ్యువెలరీ సెలెక్షన్ చేసుకోవాలి. సో అందుకని నేను ఎలాగో కొంచెం రెస్ట్లో ఉన్నాను కాబట్టి నా పాటికి నేను అన్నీ సెట్ చేస్తున్నాను. పర్టికులర్గా ఇది చూడండి, టెంపుల్ జ్యువెలరీ. ఇదైతే ఫస్ట్ టైం నేను ఒకసారి కళ్యాణ్ జ్యువెలరీస్లో రియల్ గోల్డ్లో చూశాను. చూసినప్పుడు ఈ జ్యువెలరీ నేను కొనేటప్పుడు అసలు నాకు డిఫరెన్స్ కూడా కనిపించలేదు. ఏంటి అంత యాజ్టీజ్గా అంత ఫినిషింగ్ అలా ఉంది అంటే గోల్డ్ ఉన్నట్టే ఉంది ఫినిషింగ్. ఇదైతే చాలామంది ఇష్టంగా పెట్టుకుంటారు. రెండోది ఏంటంటే జ్యువెలరీ పెట్టుకోవడం విషయం కాదు, మనకు నచ్చినట్టు మనకు సెట్ అవ్వాలి ఆ జ్యువెలరీ, అప్పుడే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.